జులై పది గురుపౌర్ణమి ఇంద్రయోగం వచ్చింది. శక్తివంతమైన పూజా విధానం. ఈ video చూసే ముందు ఒక లైక్ కొట్టి జై హనుమాన్ అని కామెంట్ చెయ్యండి. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో గురు పౌర్ణమి ఒకటి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. అన్ని పౌర్ణముల కంటే ఈ ఆషాఢంలో వచ్చే గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ video లో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. రాత్రికి రాత్రి మీ జాతకం మారిపోయి అదృష్టం వరించి అఖండ రాజయోగం, ధనప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అయితే ఈ సంవత్సరం జులై పదవ తేదీన అనగా గురువారం రోజున గురు పౌర్ణమి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తెలుపు, పసుపు, ఎర్రని పూలతో దేవుని పటాలను అలంకరించి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలో రెండు దీపాలను వెలిగించి పూజ చెయ్యాలి. అయితే ఈ పౌర్ణమి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు యాలకులను చిటికెడు పసుపు వేసి స్నానం చెయ్యండి. ఇలా స్నానం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకొని దాని మీద కుంకుమతో బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చెయ్యండి. ఈ గురు పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళండి. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురువు గారి ఆశీర్వాదం తీసుకోవాలి. కాబట్టి గురు పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని గుడిలో ఉన్న పంతులు గారికి నమస్కారం చేసి పంతులు గారి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటే మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది, మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో కష్టాలే ఉండవు. అలాగే హిందువులు ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను కూడా ఆరాధించి పూజలు చేస్తారు. ఈ పవిత్రమైన రోజున బాబా ఆలయాలన్నీ కిటకిటలాడుతాయి. ఈ ఏడాది ఆషాఢ పూర్ణిమ లేదా గురు పౌర్ణమి జులై పది అంటే గురువారం నాడు రాబోతుంది. ఇదే రోజున కొన్ని శుభ యాదృచ్ఛికాలు కూడా జరగనున్నాయి. ఇదే రోజు శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ యోగా సమయంలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతమవుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరికను కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి పౌర్ణమి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఎనిమిది గంటలలోపు మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించండి. గురు పౌర్ణమి రోజున ఇలా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఎవరికైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి చిత్రపటం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మీ అప్పులు త్వరగా తీరిపోతాయి. అలాగే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలంటే ఈ గురు పౌర్ణమి రోజున విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు, చదువులో మంచి మార్కులు వస్తాయి, జ్ఞానం వృద్ధి చెందుతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. ఈ గురు పౌర్ణమి గురువారం రోజున వచ్చింది. గురువారం అంటేనే సాయిబాబా మరియు విష్ణుమూర్తికి అంకితం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలలోపు సాయిబాబా ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు, అభిషేకాల్లో పాల్గొనాలి. బాబా దర్శనం చేసుకొని పూజా కార్యక్రమాల్లో పాల్గొని కాగడ హారతి, పాలాభిషేకం వంటివి దర్శించుకోవాలి. సాయిబాబాని దత్తాత్రేయుని రూపంగా భావిస్తారు. గురు పౌర్ణమి నాడు సాయినామాన్ని జపించడం మరియు సాయి సచ్చరిత్ర పారాయణం చేయడం ద్వారా బాబా ప్రసన్నురాలవుతారని భక్తులు విశ్వసిస్తారు. గురు పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేయడం చాలా శ్రేయస్కరం.
పేదలకు అన్నదానం చేయడం, అవసరమైన వారికి సహాయం చేయడం వంటివి చేయడం ద్వారా మీరు మరింత పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. గురువు అంటే అజ్ఞానాన్ని దూరం చేసే దేవుడి ప్రతిరూపం. గురు పౌర్ణమి అనేది గురువులకు కృతజ్ఞతలు తెలిపే రోజు. సాయిబాబా ఆలయంలో గురువులకు పాదపూజ చేసి వస్త్రాభరణాలు, పండ్లు, పూలు, స్వీట్లు వంటి కానుకలను సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. గురు పౌర్ణమి రోజున ఆలయానికి వెళ్ళి ఈ విధంగా చేయడం ద్వారా మీరు సాయిబాబా ఆశీస్సులు పొందవచ్చు. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు త్వరలోనే మంచి రోజులు ప్రారంభం అవుతాయి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా బియ్యం పోసి ఆ బియ్యాన్ని మీ పూజ గదిలో పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ పూజ గదిలో ఒక పది నిమిషాలు ఉంచి మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణం కడితే చాలా మంచిది. మామిడాకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఏ ఇంటి ముందైతే మామిడి ఆకులు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, దంపతుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోవాలన్నా ఈ గురు పౌర్ణమి రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. వివాహమైన ఆడవాళ్ళు ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. ఆషాఢమాస శుక్లపక్ష పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. వ్యాస మహాముని పుట్టినరోజును గురు పౌర్ణమిగా లేదా వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.